Telangana TET 2024 సంబంధించినటువంటి గుడ్ న్యూస్ అయితే రావడం జరిగింది. అభ్యర్థులకు వచ్చేసి కీ పేపర్ అదేవిధంగా రెస్పాన్స్ షీట్ అయితే వెబ్సైట్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇవి ఏ విధంగా డౌన్లోడ్ చేసుకోవాలి కంప్లీట్గా చూపించబోతా ఉన్నాం స్టెప్ బై స్టెప్ కూడా. ప్రతి ఒక్కరైతే వీడియోకి లైక్ చేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎస్, మనం చూసుకున్నట్లయితే అఫీషియల్ వెబ్సైట్లో ఉన్నాం. ఇక్కడ వచ్చేసి ఇక్కడ లింక్స్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఈ యొక్క రెస్పాన్స్ షీట్ లింక్ ఉంది, అదేవిధంగా ఇనిషియల్ కీ పేపర్ లింక్ ఉంది, అదేవిధంగా అబ్జెక్షన్స్ అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక రెస్పాన్స్ షీట్ ఏ విధంగా డౌన్లోడ్ చేసుకున్నాం చూద్దాం. నెక్స్ట్ వచ్చేసి కీ పేపర్ అనమాట. ఈ యొక్క రెస్పాన్స్ షీట్ మీద ఏ విధంగా క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ లింక్ మీద మనకు నెక్స్ట్ అయితే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వస్తుంది. ఇంటర్ఫేస్ రాగానే మీకు సంబంధించిన ఏదైతే జనరల్ నెంబర్ ఎంటర్ చేసి, అదేవిధంగా మీ హాల్ టికెట్ నెంబర్ ఎంటర్ చేసి, మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ ఎగ్జామ్ పేపర్ మీరు సెలెక్ట్ చేసుకొని మీకు ఏ పేపర్ మీది పేపర్ 1 పేపర్ 2 అని సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఏదైతే ఇక్కడ కనిపిస్తుంది కదా ప్రొసీడ్ అని, యొక్క ప్రొసీడ్ మీద క్లిక్ చేయగానే మీ యొక్క రెస్పాన్స్ షీట్ అయితే డౌన్లోడ్ కావడం జరుగుతుంది. అదేవిధంగా కీ పేపర్ ఈ విధంగా డౌన్లోడ్ చేసుకొని ఇప్పుడు చూపించబోతా ఉన్నాను. నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ బ్యాక్ వచ్చేసాలి. వెబ్సైట్కి వచ్చేసిన తర్వాత ఇక్కడ ఏదైతే ఇనిషియల్ కీ పేపర్ ఉంది కదా ఇక్కడ క్లిక్ చేసుకోవాలి. డబ్బా మీద క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా ఇంటర్ఫేస్ వస్తుంది. రాగానే క్లిక్ మీద క్లిక్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇంటర్ఫేస్ మళ్ళీ ఈ విధంగా వస్తుంది. నెక్స్ట్ అయితే ఇంటర్ఫేస్ అయితే ఈ విధంగా వస్తుంది. రాగానే మీ యొక్క ఇనిషియల్ కీ పేపర్ అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి మీకు ఇక్కడ చూడండి, ఫస్ట్ వన్ వచ్చేసి పేపర్ 1 సంబంధించిన ఇక్కడ డీటెయిల్స్ ఉంది. అదేవిధంగా పేపర్ 2 మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ వచ్చేసి, నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ పేపర్ 2 సోషల్ స్టడీస్ అనమాట. ఇక్కడ ఏదైతే ఇక్కడ మనకి ఇక్కడ లింక్స్ అయితే ఎనేబుల్ చేయడం జరిగింది. మీరు ఏ షిఫ్ట్ నాడు, ఏ స్లాట్ నాడు, మీరు ఏ రోజు ఎగ్జామ్ రాశారు, ఇక్కడ స్టెప్ బై స్టెప్ అయితే అన్ని సంబంధించిన షిఫ్ట్స్ యొక్క కీ పేపర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఇక్కడ 31 మే క్లిక్ చేశాను. క్లిక్ చేయగానే నాకు డాక్యుమెంట్ అయితే ఇట్లా ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ డౌన్లోడ్ చేసినాను. చేసిన తర్వాత ఇక్కడ నాకు క్రోమ్ లో వచ్చేసి ఏదైతే ఇక్కడ డౌన్లోడ్ ఆప్షన్ వెళ్ళాను. వెళ్ళిన తర్వాత ఇక్కడ నాకు ఇక్కడ క్లారిటీ ఇక్కడ రావడం జరిగింది. ఇక్కడ చూడండి May 30 key paper అనమాట. ఇక్కడ క్లిక్ చేసుకుని ఈ విధంగా ఓపెన్ చేసుకున్న తర్వాత మనకు ఇక్కడ వచ్చేసినటువంటి మీకు రెస్పాన్స్ షీట్ ఓపెన్ చేసుకుని మీరు ఎన్ని క్వశ్చన్ కి రైట్ ఆన్సర్ ఇచ్చారు, మీ క్వశ్చన్ పేపర్ ఏంది, మీరు ఎన్నిటికి రైట్ ఆన్సర్ ఇచ్చారు మీకు ఐడియా ఉంటుంది కదా. ఈ విధంగా వచ్చేసి చెక్ చేసుకోవాలి. ఇక్కడ చూసుకున్నట్లయితే ఇక్కడ క్వశ్చన్ కి ఆన్సర్ అయితే క్లారిటీ ఇక్కడ ఇవ్వడం జరిగింది. 30 షిఫ్ట్ 1 సంబంధించిన చూడండి ఇక్కడ. ఓకే, ఈ విధంగా చెక్అవుట్ చేసుకోండి. ఓకే, ఈ యొక్క డాక్యుమెంట్ సంబంధించినటువంటి ఈ యొక్క లింక్స్ అనేవి కూడా మీకు డిస్క్రిప్షన్ లో ఇస్తాను, చెక్అవుట్ చేయండి స్టెప్ బై స్టెప్ కూడా. అందరు ప్రతి ఒక్కరైతే వీడియోకి లైక్ చేసి ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ విధంగానే స్టెప్ బై స్టెప్ అయితే మళ్ళీ మంచి మంచి అప్డేట్స్ అయితే వస్తూ ఉంటాయి, చిన్న అప్డేట్ నుంచి పెద్ద అప్డేట్ వరకు అయితే. ఓకే, ఇంకెవరైనా అభ్యర్థులకు ఏమన్నా కీలో ఏమైనా అబ్జెక్షన్స్ ఉంటే మనకి అబ్జెక్షన్ ఎరేజ్ చేయడానికి ఇక్కడ ఆబ్జెక్షన్ సంబంధించిన లింక్స్ అయితే కూడా ఇక్కడ ఎనేబుల్ చేయడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే వెబ్సైట్ లో వచ్చేసి అది కూడా మీరైతే మీకు ఏమైనా ఇన్ కేసు ఏమైనా డౌట్స్ ఉన్నట్టు కూడా అయితే అబ్జెక్షన్స్ కూడా చేయవచ్చు. Okay, thanks for watching this video. Jai Hind.